ఈరోజు మన వీడియోలో మా ఇంట్లో నాన్ వెజ్ తెచ్చారనుకో, నా తిప్పలు ఎలా ఉంటుందో మీతో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక సండే కాబట్టి నాన్ వెజ్ రెండు పట్టుకుని వచ్చేసారు. చికెను మటను రెండు పట్టుకుని వచ్చేసారనమాట. తెచ్చి తేకముందు ఇలా పాత్రలోకి మార్చి పెట్టేస్తాను. కవర్లో ఉంటే నాకు ఆ స్మెల్ పడదనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బ్లాక్ కవర్లో కట్టించేస్తారు కదా, ఆ ప్లాస్టిక్ స్మెల్ అలానే ఉండిపోతుంది మటన్కైనా చికెన్కైనా. చికెన్కి ఎక్కువ వైట్ కలర్ కవర్లోనే ఇస్తారు, కానీ మటన్కి మాత్రం బ్లాక్ కవరే ఇస్తారు. ఆ స్మెల్ అలానే ఉండిపోతుంది మటన్లో. అందుకే తెచ్చిన వెంటనే ఇలా పాత్రలోకి మార్చేస్తాను. మనకి వేరే పని ఉంటుంది కదా, వెంటనే కడగడానికైతే అవ్వదు. ఒక్కొక్కసారి అవుతుంది, కానీ ఒక్కొక్కసారి ఇది చేసేసిన తర్వాత వంట చేసుకుందాం, కడగదాం, క్లీన్ చేద్దాం అనేలాగా ఉంటుంది కదా. అందుకోసం తెచ్చిన వెంటనే నేను పాత్రలోకి అయితే మార్చేసి ఆ తర్వాత ఏదైనా పని ఉంటే అవి చూసుకున్న తర్వాతే నేను మటన్ని క్లీన్ చేసుకుంటాను. ఈరోజు అలాగే సేమ్ మటను చికెను రెండు పాత్రలోకి మార్చేసి పిండి కలిపి పెట్టేసామనుకో, ఆ గ్యాప్లో పిండి బాగా పులుస్తుంది. అందుకోసం ముందుగా నేను పిండినైతే కలుపుతున్నాను అనమాట. పిండి కలిపి పెట్టేశాను. ఇడ్లీ కాబట్టి కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకుంటాను సాల్ట్తో పాటు. దోశలు అయితే సోడా ఉప్పు కూడా వేసుకోను అనమాట. చాలామంది దోశలకు కూడా సోడా వేస్తున్నారు, అవసరం ఉండదు అని నా ఫీలింగ్ అనమాట. నేనైతే దోశలకి సోడా వేసుకోను. ఇక మటన్ అయితే శుభ్రం చేసుకునేసాను. మటను చికెను రెండు శుభ్రం చేసుకునేసాను. ముందుగా పొద్దునకి ఇడ్లీ మటన్ సారు చేద్దామని ఫిక్స్ అయ్యాము. అందుకోసం మటన్ని శుభ్రం చేసుకుని కుక్కర్లోకి అయితే మార్చేస్తున్నాను. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర ఇవేవి శుభ్రం చేసుకోలేదు. మటన్తో పాటే అవన్నీ తెచ్చారు కాబట్టి ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయడం లేదు. నార్మల్గా అయితే వేసుకుంటాను. ప్రస్తుతానికి ఇంట్లో లేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం స్కిప్ చేసేసి పసుపు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ వరకు కారపొడి వేసుకుని కొంచెం నూనె వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని కొంచెం అంటే కొంచెం నీళ్లు పోసుకుంటాను. మటన్ నుంచే నీళ్లు సపరేట్ అవుతుంది కాబట్టి మటన్కి కొంచెం నీళ్ళే సరిపోతుంది. నీళ్లు పోసుకుని మరోసారి కలపెట్టుకుని కుక్కర్ మూత పెట్టి కుక్కర్ విసులుకైతే పెట్టేశాను, స్టవ్ మీద పెట్టేశాను. ఇక చికెన్ కూడా క్లీన్ చేసేసాను. చికెన్ ఎప్పుడు తెచ్చినా బిర్యానీ లేదా కబాబ్ చేసుకుంటాము, పకోడీ చేసుకుంటాము. ఇప్పుడు ఏం చేయాలని నాకైతే ఐడియా లేదు. చికెన్ బిర్యానీ చేసామనుకో, మా పెద్దోడు ఉన్నాడు కదా, అందుకనేసి ఆలోచించాలి బిర్యానీ చేయాలా వేపుడు చేయాలా అని. కానీ చికెన్ క్లీన్ చేసిన వెంటనే ఇలా ఉప్పు, పసుపు, కారపొడి, పెరుగు, కొంచెం నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి పెట్టేసామనుకో మనకి బిర్యానీకైనా ఒదుగుతుంది, లేదా ఫ్రై చేసుకున్న టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చికెన్ ముక్కలో ఉప్పు కారం బాగా పట్టిందనుకో తినడానికి బాగుంటుంది కదా. అందుకోసం నేను చికెన్ క్లీన్ చేసిన వెంటనే తర్వాత ఏం చేయాలో డిసైడ్ అవుదామని చెప్పేసి ముందుగానే నేను ఈ మసాలాలన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టేస్తున్నాను. దీన్ని ఇప్పుడు తీసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తాను. దీంతో కాసేపు పని ఉండదు కదా, పొద్దునుంచి మధ్యాహ్నం దాకా బయట ఉండడం బాగోదు. సో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇక ఇటువైపు ఇడ్లీ పోసి పెట్టామనుకో, ఇడ్లీ ఉడికే లోపల మనకి మటన్ సారు కూడా రెడీ అయిపోతుంది. ఇడ్లీ పిండి కూడా బాగా పొంగి వచ్చిందనమాట. ఇడ్లీ పిండి ఫస్ట్ డే కన్నా, అంటే రుబ్బుకుని వచ్చిన మరుసటి రోజు కన్నా రెండో రోజు సూపర్గా ఉంటుందన్నమాట. ఫ్లఫీగా వస్తుంది పిండి అయితే. ఇది ఫస్ట్ డే కాబట్టి కొంచెం ఫ్లఫీ తక్కువ ఉంది. సెకండ్ డే అయితే మనం కొంచెం సాల్ట్ వేసి కలిపితేనే చాలు, చాలా సాఫ్ట్గా వస్తుంది ఇడ్లీలు కూడా సెకండ్ డే. ఫస్ట్ డే ఇలానే ఉంటుంది. ఇక మటన్ సారు కూడా రెడీ చేసేసాను. ఈ వీడియోలో మటన్ సారు ఎలా చేయాలనేది చూపించలేదు, ఎందుకంటే మన ఛానల్లో ఆల్రెడీ 2-3 సార్లు చూపించేసానబ్బా మటన్ సారు ఇలా చేస్తాం మేము అని చెప్పేసి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు, ఓన్లీ తెల్లగడ్డలు మాత్రం, అదే వెల్లుల్లి మాత్రం దంచి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. కొంచెం గరం మసాలా అంతే, ఎక్కువ మసాలా లేకుండా ఇలా చేసుకున్నాను అనమాట. ఇడ్లీలు కదా కొంచెం పలసగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కాస్త పలసగా పెట్టుకున్నాను. కాసేపటికి అది తిక్కుగానే అయిపోతుంది. సో ఇడ్లీకి దోశకి చేసుకునేటప్పుడు కొంచెం పలసగా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది, అందుకోసం ఇలా చేసుకున్నాం అనమాట. ఏముంది ఈ వీడియోలో, తినడం తాగడం తప్ప అని చెప్పేసి స్కిప్ చేయకండి. మీకోసం ఒక మంచి డిష్ అయితే నేను ఈ వీడియోలో చూపిపోతున్నాను. అది వెజిటేరియన్కైనా నాన్ వెజ్కైనా రెండింటికి యూస్ అవుతుంది కాబట్టి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక టిఫిన్ తిన్న తర్వాత ఇలా అల్లము, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకుని వచ్చారు కదా, ఇవన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. అలాగే పేస్ట్ కూడా తయారు చేసేసాను అనమాట. ఇక పొద్దు పొద్దున్నే చికెన్ని కలిపి పెట్టేసాం కదా, ఏం చేయాలి అనేసి ఆలోచించి ఇలా అయితే ఫిక్స్ అయ్యానమాట. బిర్యానీ చేశాననుకో మా పెద్దోడు ఏడుస్తాడు, నాకు బిర్యానీ నచ్చదు, నాకు వేరే కావాలి అని చెప్పేసి. ఇక అందుకనేసే ఫ్రైడ్ చికెన్ బిర్యానీ చేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యానమాట. చికెన్ని తనిగా ఫ్రై చేసేసి ఆ తర్వాత అన్నం తనిగా సపరేట్గా చేసుకున్నామనుకో వాడికి నచ్చినట్లుంటుంది, మాకు నచ్చినట్లుంటుంది కదా. అందుకోసం అయితే చికెన్ని మళ్ళీ మ్యారినేట్ చేస్తున్నాను. అంటే ఏం లేదు, ఆల్రెడీ అన్నీ వేసేసాం కదా, అది చికెన్కి సరిపోయి ఉంటుంది. కారపొడి పొద్దున వేసింది, మళ్ళీ ఒక స్పూన్ వరకు కారపొడి వేసుకున్నాను. అందులోనే సన్నగా తరుక్కున్న పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి ఫ్లేవర్ కోసం కట్ చేసి, ఆనియన్స్ కట్ చేసి మొత్తం మళ్ళీ కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేశాను. ఇక అన్నం కోసం అయితే బియ్యం నానబెట్టుకోవాలి కదా, అందుకోసం నేను 1.5 గ్లాస్ వరకు అయితే బియ్యం అయితే తీసుకున్నాను. ఇది నార్మల్గా ఫ్రైడ్ రైస్లకు వాడే బియ్యం అనమాట. మీరు బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు బియ్యం కూడా 3 సార్లు బాగా శుభ్రం చేసుకుని నీళ్లు పోసి నానబెట్టి ఉంచేసాను. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని నూనె పోసుకుని మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, లవంగం, యాలకాయలు వేయలేదు, ఇవి మాత్రం వేసుకుని మనం మ్యారినేట్ చేసి పెట్టున్నాం కదా చికెన్ని, దాన్ని డైరెక్ట్గా అలా వేసుకునేవచ్చు అనమాట. ఆనియన్స్ ఫ్రై చేసి ఆ తర్వాత చికెన్ వేయడం ఇలా అంతా చేయకుండా డైరెక్ట్గా చికెన్ వేసేసుకోవచ్చు అనమాట. మనం ముందుగా అన్నీ కలిపి పెట్టామనుకో ఇలా డైరెక్ట్గా చికెన్ వేసేసుకుని అందులో నుంచి నీళ్లు సపరేట్ అవుతుంది కదా, అంతవరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుందనమాట.
ఇలా నీళ్లు కొంచెం సపరేట్ అయినప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నం కోసం నేను ముందుగానే చికెన్ ఫ్రై చేస్తూనే టమోటాలని ఇలా ఉడికించుకున్నాను. అలాగే ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను అన్నమాట. అవి ఒక సైడ్ జరుగుతూనే ఉండింది, మీకు చూపించలేదంతే. 3 టమోటాలని రెండుగా కట్ చేసి ఉడికించుకున్నాను. అలాగే 3 ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇవి రెండు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని దాంతోపాటే కొంచెం పుదీనా కొత్తమల్లి కూడా వేసుకుని, సారీ కొత్తిమీర అన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేయండి. ఇప్పుడు చికెన్ ఎంతవరకు ఫ్రై అయిందనేసి ఒకసారి చూద్దాము. చికెన్ ఆల్మోస్ట్ చికెన్లో నుంచి నీళ్ళైతే సపరేట్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి వేరే స్టవ్ మీదకైతే మార్చేస్తున్నాను. కాస్త టైం పడుతుంది కదా చికెన్ ఉడకడానికి, ఈ వాటరే సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో సిమ్లో పెట్టేసి వేరే స్టవ్ మీదకి మార్చుకునేసి మనకి అనుకూలంగా ఉండే స్టవ్ మీదకి అన్నంకి పెట్టుకోవాల్సిన పాత్రను అయితే తీసుకోండి. దాంట్లో ఒక 3 స్పూన్ల వరకు నూనె అయితే పోసుకోండి. దాంతోపాటే 3 స్పూన్ల వరకు నెయ్యి పోసుకోండి. అంటే నెయ్యి బాగా మెల్ట్ అయిపోయింది, అందుకోసం 3 స్పూన్లు పోసాను అనమాట. గట్టిగా ఉంటే 1.5 స్పూన్ వరకు సరిపోతుంది. నూనె వేడైన తర్వాత అందులో ఫ్లేవర్ కోసం ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుని 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ టమోటో పేస్టు, అవి డైరెక్ట్గా వేసేసుకుని అవి కూడా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. రైస్ ఇలా కానీ చేసుకున్నామనుకో మనకి వెజిటేరియన్ వాళ్ళకి సర్వ్ చేసుకోవచ్చు, నాన్ వెజిటేరియన్ వాళ్ళకి సర్వ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఇంటికి గెస్ట్ వస్తున్నారంటే చిటికలో చేసేవచ్చు అనమాట ఈ రైస్ని అయితే. ఫ్లేవర్ కూడా అంత బాగుంటుంది. మీకు ఇందులో మసాలా తక్కువైంది అని అనిపిస్తే నూనె నెయ్యి పోసాం కదా, అందులో మసాలా దినుసులు యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా యాడ్ చేస్తాం కాబట్టి నేను అలాంటివి ఏమీ యాడ్ చేయడం లేదు. మీరు హెవీ మసాలాలు తినేట్టుగా అంటే మీరు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట ఫ్లేవర్ కోసం. ఇక నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత కారపొడి, కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా. గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఏమున్నా దాన్ని వేసుకుని అది కూడా నూనెలో బాగా ఫ్రై అయ్యి కాస్త నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు బియ్యం అయితే నానబెట్టుకున్నాను కదా, టోటల్గా 3 గ్లాసుల వరకు నీళ్ళు పోయాలి కదా కుక్కర్లో అయితే. ఇందులో 1 గ్లాస్ ఎక్స్ట్రాగానే పోసుకోవాలన్నమాట. బాస్మతి రైస్ అయితే 1.5 గ్లాస్కి 2.75 గ్లాస్ నీళ్ళు పోస్తాం కదా, 3.5 గ్లాస్ అంటే సగం గ్లాస్ తగ్గించుకోవాలి బాస్మతి రైస్కి, తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. ఇది నార్మల్ రైస్ కాబట్టి నేను నార్మల్గా పోసేదానికన్నా 1 గ్లాస్ ఎక్కువగానే పోసాను. మీరు బాగా గమనించుంటే ఇంతవరకు మనం అన్నంలోకి ఉప్పు వేయలేదు. సో నీళ్లు పోసిన తర్వాత ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ముందుగా వేస్తే అది తగులుతూ ఉంటుంది కాబట్టి ఫ్రై చేసేటప్పుడు నీళ్లు పోసుకున్న తర్వాత అయితే వేసాను అనమాట.
చికెన్ అయితే పక్కన పెట్టాం. గుర్తుందా లేదా మీకు? నాకైతే గుర్తుంది. పక్కన అప్పుడప్పుడు ఒక కన్ను దానిపైన అక్కడ ఉంచాలన్నమాట. లేకపోతే మాడిపోతుంది. అప్పుడప్పుడు లైట్గా కలుపుతూ మిక్స్ చేస్తూ దానిపైన ఎప్పుడూ ఒక కన్ను అయితే అలా వేసి ఉంచాలన్నమాట. నీళ్ళంతా బాగా ఇమిరిపోయి చికెన్ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఈ స్టేజ్లో నేను జీడిపప్పులు వేసుకుంటున్నాను. అది ఆప్షనలే, కావాలంటే వేసుకోవచ్చు. అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పేసి వేసుకుంటున్నాను అనమాట. మీరు ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. ఆ వేడికే అది ఫ్రై అయిపోతుందని చెప్పేసి నేను డైరెక్ట్గా అలా వేసేసాను. దాంతోపాటే గరం మసాలా కొంచెం వేసుకోండి. 1.5 స్పూన్ వరకు అయితే వేసాను నేను ఇక్కడ. దాంతోపాటే కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మసాలా ఫ్లేవర్ అయితే పట్టాలి కదా చికెన్ ముక్కలకి, అందుకనేసి రెండంటే 2 నిమిషాలు ఇలా మూత పెట్టి తీసాను అనమాట. అంతే, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేవచ్చు. నేను చికెన్ ఫ్రైని ఇలా చేశానని మీరు కూడా ఇలానే చేయాలనేం రూల్ లేదు, కానీ సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఇలా చూపించాను. ఆ రైస్కి ఇలా చేసుకుంటే మీకు తొందరగా పని అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. మీరు నార్మల్గా చేసే పద్ధతిలో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో మీరు ఏ పద్ధతిలో చేసుకుంటారో ఆ పద్ధతిలో కూడా చేసుకుని మీరు నార్మల్గా సర్వ్ చేసుకోవచ్చు. ఇక అన్నం కోసం అయితే మనం నీళ్లు పోసేసి చికెన్ దగ్గరకు వచ్చేసాం కదా, అది రిటర్న్ పోయేసరికి నీళ్ళైతే మరుగుతూ ఉన్నింది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోతే వదిలేసుకోండి, నాకైతే సరిపోలేదు కాబట్టి ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు నిమ్మరసం యాడ్ చేసుకుని ఆ తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా వేసుకుని ఇలా బాగా కలిపేసి ఒక పొంగు వచ్చేంతవరకు కొత్త కొత్త ఉడుకుతుంది కదా, అలా ఉడికేంతవరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని ఉడికించుకోవాలన్నమాట. 10 అంటే 10 నిమిషాల్లో బాగా ఉడికిపోతుంది, నీళ్ళంతా తగ్గిపోతుంది. ఒక్కసారి తీసి చెక్ చేయండి. నీళ్లు చూసారా పూర్తిగా తగ్గిపోయింది, అక్కడక్కడ మాత్రమే నీళ్లు కనబడుతుంది కదా. రైస్ని ఒకసారి చెక్ చేయండి ఎంత మాత్రం ఉడికిందని. నాకైతే 50% ఉడికిపోయింది. అలా ఉడికి ఉండాలన్నమాట. ఇలా నీళ్లు మొత్తం ఇమిరిపోయే కొద్దీ 50% ఉడికితే సరిపోతుంది. బియ్యం పట్టుకుంటే గట్టిగా ఉంది, కానీ గట్టిగా అమికమనుకో కాస్త మెత్తగా అనిపిస్తుంది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఇప్పుడు స్టవ్ మీద నుంచి తీసేసి స్టవ్ మీద చపాతీ పెనుము లేకుంటే నాన్ స్టిక్ది వేస్ట్ది ఉంటుంది కదా, అలాంటి పెనుము ఏదైనా సరే పెట్టుకుని దానిపైన అన్నం గిన్నెనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని దమ్ పెట్టాలి. పూర్తిగా నీళ్ళైతే ఇమిరిపోయింది కదా, ఇంకా స్టవ్ మీద డైరెక్ట్గా అలానే ఉడికించామనుకో మనకి అడుగంటిపోతుంది. అందుకోసం ఇలా దమ్ పెట్టుకోవాలన్నమాట. పెనం నేను హీట్ అవ్వనివ్వలేదు. హీట్ అవ్వకముందే దీన్ని తీసి పెట్టేశాను. ఇలా వేసేటప్పుడు కొత్తిమీర చల్లుకుని మూత పెట్టి దమ్ పెట్టేశామనుకో ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి పెనం హీట్ అవ్వడానికి. పెనం వన్స్ హీట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ని ఆఫ్ చేసేసిన తర్వాత కింద భాగంలో ఉండే అన్నాన్ని పైకి తీసి పైనుండే అన్నాన్ని కిందకి దోసి ఇలా మళ్ళీ మూత పెట్టానన్నమాట. ఎందుకంటే అడుగు భాగాన తొందరగా ఉడికిపోతుంది, పై భాగాన అలానే ఉండిపోతుంది. చూసారా కింద భాగాన అన్నం ఎంత మెత్తగా అయిపోయిందనేసి. ఇప్పుడు పైనుండే అన్నం కూడా ఉడకాలి కదా, అందుకోసం అలా మిక్స్ చేసి అలా పెట్టానన్నమాట. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని అయితే ఆఫ్ చేసేసిన తర్వాతే నేను అలా మిక్స్ చేసి అలా ఉంచాను. ఆ వేడికే మళ్ళీ అన్నం ఉడికిపోతుందని చెప్పేసి. ఇక ఈ లోపలే ఇది రెడీ చేసుకుంటూ పక్కన ఎగ్స్ కూడా నేను ఉడికించుకున్నాను. మేమైతే ఎంచక్క చికెన్ అయితే తింటున్నాం కదా, మా పెద్దోడు తిండు కాబట్టి వాడి కోసం ఎగ్స్ని అయితే ఇలా ఉడికించి పెట్టుకుంటున్నాను. ఈ ట్రిక్ని అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఇలా స్పూన్తో తీస్తే నీట్గా ఎగ్గు ఎక్కడా పగలకుండా వస్తుందని. సరే మనం కూడా ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అంటే చేత్తో తీస్తే బాగా రాదని కాదు, ఒక్కొక్కసారి మనం తీసేటప్పుడు ఆ దీంతో పైనుండే ఏమంటారు దాన్ని, ఆ పొట్టుతో పాటు వచ్చేస్తూ ఉంటుంది. సగం ఎగ్గు అలా ఓపెన్ అయిపోతూ ఉంటుంది. బాగా ఉడికిందంటే అలా రాదనమాట ఒక్కొక్కసారి, కానీ ఎందుకో అలా వచ్చేస్తూ ఉంటుంది కదా. సరే మనము ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. ఈ ట్రిక్ అయితే యూస్ అవుతుంది. కానీ మీరు ఇలా పగలగొట్టినప్పుడు అందులో నుంచి వైట్ లేయర్ ఒకటి వస్తుంది కదా, దాన్ని రిమూవ్ చేసిన తర్వాతే స్పూన్తో రిమూవ్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా వస్తుంది. లేకపోతే స్పూన్ కూడా గుచ్చుకుని అక్కడక్కడ సొట్లే వస్తుందన్నమాట. అందుకని మీరు ఆ వైట్గా ఉండే లేయర్ని తీసేసి ఆ తర్వాత స్పూన్ అయితే యూస్ చేసుకోండి. ఈ లోపలే నాకు అన్నం అయితే రెడీ అయిపోయింది. దించి పక్కన కూడా పెట్టేశాను. చూసారా ఎంత మంచిగా వచ్చిందో, ఎక్కడ ముద్ద కట్టకుండా పలపలలాడుతూ అంత బాగా వచ్చిందనమాట. చూసిన వెంటనే అబ్బా ఎంత బాగా కుదిరావే అనేలాగా అనిపిస్తుంది మనకే. ట్రస్ట్ మీ, ఒక్కసారి ఇలా ఓపెన్లో కుక్ చేయడం నాకు భయము అనేవాళ్ళు కూడా ఇదే మెషర్మెంట్తో మీరు కుక్ చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మీరు ఓపెన్లో ఉంచే కుక్ చేయడానికి ఇష్టపడతారు. ఇప్పుడైతే మా నాన్ వెజ్ తినే అబ్బాయి కోసం అయితే ఇలా ఎగ్స్ పెట్టి కవర్ చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత మా కోసం ఇలా కవర్ చేసుకుంటున్నాను. కొంచెం మంచి లుక్తో సర్వ్ చేసామనుకో పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకోసం ఇలా సర్వ్ చేస్తానన్నమాట. అన్నం వేసేసి పక్కన చికెన్ ముక్కలు పెట్టేసి ఉండొచ్చు, కానీ ఇలా సర్వ్ చేసామనుకో పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకోసం ఇలా సర్వ్ చేశానన్నమాట. ఇది చూసిన వెంటనే మా చిన్నోడికైతే వావ్ ఏంటి మమ్మీ హోటల్లో చూసినట్టే ఉంది, ఎంత బాగుందో తినడానికి అంటూ వాడికి ఖుషి అయిపోయాడనమాట. మనకి కష్టమైన చాలా ఇష్టంగా చేస్తాం కదా, ఇలా వాళ్ళు ఖుషీగా తిన్నారనుకో అందులోనే మనకి ఎంత సాటిస్ఫాక్షన్ దొరుకుతుందో కదా. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రైస్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నాకైతే ఇక ఆగడం లేదు, బిర్యానీ కదా, అసలే నోట్లో నీళ్ళు ఊరిపోతుందన్నమాట. బిర్యానీ వేసుకుని తినేసాను. ఆ తర్వాత పిల్లలిద్దరూ ఆడుకుని వచ్చారనమాట.
చెప్పానా, మా చిన్నోడికైతే సూపర్ మమ్మీ ఎంత బాగుందో అంటూ తిన్నాడనమాట. మా పెద్దోడు బిర్యానీయా అంటూ ఓపెన్ చేశాడు. చూసిన వెంటనే తను కూడా ఖుషి అయిపోయాడు. ఇద్దరు మొహాలు చాలా వెలిగిపోయింది. ఇలా మీ ఇంట్లో కూడా నాన్ వెజ్, వెజ్ ఇలా తినేవాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. మీకు వంట చేసే పని కాస్త తగ్గుతుంది. లేకపోతే వాళ్ళకి తనిగా మనకి తనిగా చేసుకుని తినే లోపల సుస్తు అయిపోతుంది కదా. అందుకనే ఇలా చేసి పెట్టేశాను ఈరోజు. కాస్త పని తగ్గిందనే చెప్పాలి. ఇక వడపిండి అయితే నేను ఇడ్లీల పిండి రుబ్బేటప్పుడే వడపిండి కూడా రుబ్బి పెట్టుకునేసాను. ఉద్దిపప్పు వడలకి నేను గ్రైండర్లోనే వేసుకునేస్తాను. సో ఇప్పుడు కూడా అదేలాగా రుబ్బి పెట్టుకునేసాను అనమాట. ఇందులో కూడా ఒకరికి ప్లెయిన్ వడ కావాలి, మిగతా వాళ్ళకి ఇలా మసాలా అన్నీ వేసి కావాలన్నమాట. అందుకోసం ఇలా సపరేట్ సపరేట్గా మొత్తం కలిపి పెట్టేసి వడలు అయితే వేసుకున్నాం సాయంత్రము. ఇవి నేను పొద్దున వేయాల్సింది, టిఫిన్లోకి తిందాము, టిఫిన్లోకి అలవాటు మాకు, టిఫిన్లోకి తిందాము అని చెప్పేసి రుబ్బి పెట్టాను. కానీ పొద్దున ఏమైందంటే పిండి ఎత్తి పెట్టాను, కానీ ఫ్రిడ్జ్లో నుంచి వడపిండి ఎత్తి పెట్టడం మర్చిపోయాను. ఎప్పుడు 9 o'clock గుర్తొస్తుంది వడపిండి ఎత్తి పెట్టలేదని చెప్పేసి. అసలు వడకి వేసానన్న మాటే గుర్తులేదనమాట, మర్చిపోయాను. అంతా వంటంతా అయిపోయి ఒక 10 o'clock అలా గుర్తొచ్చింది. అవును కదా, మనం ఏదో మిస్ చేసాం కదా, వడపిండి మర్చిపోయాము అని చెప్పేసి అప్పుడు ఎత్తి పెట్టానన్నమాట. ఇక బయట ఫ్రిడ్జ్లో నుంచి అప్పుడు తీసి పెట్టాను కాబట్టి సాయంత్రంకి వేసుకుందాంలే అని చెప్పేసి సాయంత్రం పూట ఇలా వేసుకున్నాము. పొద్దున టిఫిన్తో పాటు తినాల్సిన వడల్ని సాయంత్రం స్నాక్స్ లాగా తిన్నామన్నమాట. ఏదైతే అదయింది. పొద్దున టిఫిన్ పని అయింది, సాయంత్రం స్నాక్స్ పని కూడా అయింది కదా. రెండు చేసినట్టు సాటిస్ఫైడ్ కూడా ఉన్నిందనమాట. ఇలా తని తనిగా వాళ్ళ వాళ్ళకి కావాల్సిన వడలైతే వేసి ఇచ్చేసాను. అవును, మీకు ఇలా తినడం ఇష్టమా? నాన్ వెజ్తో పాటు వడలు తినడం చాలా ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా నాలాగా ఉన్నారా? తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. మా పెద్దోడికైతే ఇలా చక్కెర వేసి ఇచ్చేసాను. ఇక సాయంత్రం స్నాక్స్ పని అయితే అయిపోయింది. బట్టలు పొద్దున ఎప్పుడో ఉతికి ఆరేసాను అనమాట. తెచ్చి ఇంట్లో కూడా పడేసాను. కానీ కాస్త తీరిక లేక ఈరోజు మడవలేదనమాట. సాయంత్రం ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇక అది అలా ఉంచేసామనుకో మరుసటి రోజుకి మళ్ళీ మనమే మడవాలి, ఇంకా డబుల్ పని అయిపోతుందన్నమాట. అందుకోసమే యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ బట్టలు అయితే మడిచిపెట్టేశాను. ఆ బట్టలు తీసి పెడితే ఎక్కడ సోంబేరు అయిపోతానని చెప్పేసి ఆ బట్టలు కూడా తీసి పెట్టకుండా అలానే కూర్చుని ఐరన్ కూడా చేసేసాను. లేసామనుకో మళ్ళీ ఇంట్రెస్ట్ ఎక్కడ తగ్గిపోతుందో అని చెప్పేసి అలా చేశానన్నమాట. బట్టలు మడిచి ఒక పక్కన పెట్టేసి ఐరన్ చేయాల్సిన పని కూడా చేసేసి మొత్తం ఒకసారిగా తీసి కబోర్డ్లో పెట్టుకున్నాను అనమాట. ఇక మా ఆయన కోసం వంట చేయాలి. సో వంట చేసుకుంటూనే ఐరన్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మా ఆయనకి పెద్దగా బిర్యానీ అలాంటివన్నీ తినరు, ఒక పూట తినేదే ఎక్కువ. ఇందులో రెండు పూటలంటే కొంచెం కష్టమే. అందుకోసం మా ఆయనకి రైసు మునక్కాళ్ళ పులుసు అయితే పెట్టేశాను. ఐరన్ పని కూడా అయిపోయింది. ఈ రోజుటికి నా పని కూడా అయిపోయింది అనమాట. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనుండే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. వీడియో ఎలా ఉన్నదనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. Thank you for watching. Bye bye.